నేను పనిలో నుంచి వచ్చేసానండి, పావుగంట అవుతుంది వచ్చేసి. అయితే నేను ఇదేంటి వంటగది ఏంటి ఇంత శుభ్రంగా ఉందో కొంచెం ఇక్కడ బల్లకాడ అని చూస్తే తీరా చూస్తే మా ఆయన గారు శుభ్రం చేశాను బుజ్జి, అవన్నీ డబ్బాలు మార్చేసుకుందు కానీ రాత్రి ఆ డబ్బాలు తెచ్చాను కదా, ఆ కారము ఉప్పు అవి మార్చేసుకుందు కానీ కొత్త డబ్బాలోకి అని అన్నాడు. మిక్సీ కూడా చక్కగా శుభ్రంగా క్లీన్ చేసేసాడండి. కొంతవరకు అయితే హెల్ప్ చేశాడు, బాగానే ఉంది. చూడండి ఆ మిక్సీ కాడ నుండి ఇలాగ ఈ బారంతా శుభ్రం చేశాడంట. చక్క శుభ్రం అయితే భలే చేసేసాడు. మిక్సీ కూడా కడిగేసాడండి పాపం. ఇప్పుడు ఇక్కడే పెట్టుకుంటానండి. ఇక్కడ పెట్టుకుని ఈ బోర్డు కాడ మట్టుకి మిక్సీ పెట్టుకుంటాను. దగ్గరలో అందుబాటులో ఉండేలా చేసుకుని దగ్గరలో అయితే వాడుకుంటా పెట్టుకుంటాను నాకు కావాల్సిన వస్తువులన్నీ. ఇప్పుడైతే చదురుకుంటాను నేను కొంచెంసేపు. ఇదిగోండి చక్కగా తోమేసేసి ఆరబెట్టేశాడు. ఇంక వీటిని లోపలికి తీసుకెళ్ళి అయితే సర్దేసుకుంటాను నేను ఇంక ఇవన్నీ. మళ్ళీ నాకు ఇలా ఖాళీ ఉండదండి, ఎందుకంటే మన పని మనం చేసుకోకపోతే మళ్ళీ నా కోసమే ఉంటుంది ఈ పని. ఏదో మా ఆయన గారు ఉండబట్టి సాయం చేస్తున్నారు కాబట్టి సరిపోయింది నాకు. ఈయన గారు కూడా డ్యూటీకి వెళ్తే ఇంకెప్పుడు లాగానే ఇంక నేను పిల్లలు మేమే చేసుకోవాలి. ఇంకా ఇవన్నీ చదిరేసాక బయటికి వెళ్ళే పని ఉందండి. ఎందుకు వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నామో తర్వాత చెప్తాను. ఈలోగైతే ఇవన్నీ చదిరేసుకుంటానండి నేను. ఇయ్యనండి రాత్రి అయితే తెచ్చాడు డబ్బాలో, ప్రస్తుతానికి అయితే 3 తెచ్చాడు. ఇంకా నేను ఈ రాత్రి సదిరే అంత ఖాళీ లేదు కదా అని ఇంకా రాత్రి కారం ఇందులోనే తీసేసుకున్నాను. ఈ కారానికి అయితే డబ్బా వాడుకుంటున్నాను నేను. కారం కూడా అయిపోతుంది, ఇంకా వచ్చే నెలలో కారాలే ఇంకా. ఇదిగోండి ఇది కారానికి అయితే పెట్టుకున్నాను. మళ్ళీ ఈ పని చేసుకోకపోతే ఈ పని మళ్ళీ సాయంత్రం కొంచెం బతికిచ్చామనుకో ఇలాగే ఉండిపోద్దండి మళ్ళీ.
కారంలో స్టీల్ స్పూనే పెట్టుకోవాల్సింది. స్టీల్ స్పూనే పెట్టుకోవాల్సింది, అంటే నీకు కరెక్ట్గా ఉజ్జాయింపు వస్తుంది కదా.
అవును మర్చిపోయాను చూసావా, చూసాను ముక్కలు
ప్లాస్టిక్ దానికంటే అదే బెటర్, కరెక్ట్. స్టీల్దే పెట్టుకో.
స్టీల్దే పెట్టేసుకుంటున్నానండి, ఎందుకంటే నాకు ఉజ్జాయింపు తెలుస్తుంది కాబట్టి.
2 గిట్లు 3 గిట్లు అని ఉంటుంది కదా లెక్క. అది ఒకటి రెడీ అంతే.
ఇంకా చాలా పని ఉందండి దీనికి. పెయింట్ తెచ్చి వేస్తానన్నారు మీరు అన్నట్టుగానే ఒక కామెంట్లో బ్రదర్ అన్నారు, ఇదంతా కొంచెం క్లీన్గా ఉండేలా చూసుకో తమ్ముడు అని చెప్పారు. దీనికి కట్టను, అలాగే ఈ సెల్ఫ్కి కూడా కట్టను, దీనికి పెయింట్ కూడా తెచ్చి వేస్తానన్నారండి మా ఆయన గారు. నేను పనిలోకి వెళ్ళాక పాపం ఇదంతా బాగానే శుభ్రం చేశారండి. ఇంక ఈ డబ్బాలో వచ్చేసి ఉప్పు అయితే పోసుకుంటున్నానండి, కళ్ళుప్పు. కళ్ళుప్పు అండి ఇది. ఎక్కువగా కూరలో ఇదే వాడతాను. ఏదన్నా ఫ్రైలు వాటికి చట్నీలకి వాటికి అయితే కనుక సాల్ట్ వాడతాను.
సో ఆ డబ్బా కూడా తీసేయి పక్కన పాడే.
మామూలుగా ఇందులో స్పూన్ అయితే అవసరం లేదు, చేత్తోనే వేసేస్తున్నాను. కానీ ఇంకా పెట్టుకుంటున్నాను. ఎంత తీసుకున్నారు? బాగానే ఉంది డబ్బాలు.
ఒకటి 30, 30 రూపాయలు.
ఇప్పయా? రాదా రాదియా?
రిది.
రిదియా? ఇందులో ఇంకా పాలకి వెళ్తున్నారు కదండి పిల్లలు, బాటిల్లోనే ఇచ్చేస్తున్నారు. ఇంకెందుకులేని ఇది ఇంతకుముందు వాడేదాన్ని ఇంకా పక్కన పెట్టేశాను. ఇంక ఇది శుభ్రం క్లీన్ చేసేస్తారు మా ఆయన గారు. పిల్లల్ని వెళ్ళేటప్పుడు ఇది ఉచ్చుకెళ్ళమని అక్కడే ఆ బాటిల్లోని పాలు ఇందులో పోసేసుకుని ఆ బాటిల్ అక్కడే ఇచ్చేయండి అని చెప్తానండి. ఇది కూడా క్లీన్ చేసేసారు శుభ్రంగా. అలాగే ఎన్నాళ్ళు కనుమరుగు అయిపోయింది ఇది. ఇంకా అలాగా సెల్ఫల్లోనూ అలాగలాగ ఉండిపోయింది. తాలింపులకి ఇంకా ఇదే వాడుకుంటానండి, ఇక్కడే పెట్టేసుకుంటాను దీన్ని కూడా. జీలకర్ర అనంగా ఎల్లుల్లిపాయలు, పచ్చెనగపప్పు అవన్నీ కూడా ఇందులో వేసేసుకుంటాను.
ఆవాలు.
ఆవాలు గట్ట అన్నీ ఇక ఇది పెట్టేసుకుంటానండి నేను ఇంకా తాలింపులకి. ఇది ఒక బాక్స్ ఇక అలాగా. అది ఇందులో ఇప్పుడు ఏమైనా సాల్ట్ అయినా
సాల్ట్.
డైలీ వాడే వాటిలోనూ ఒక కప్పులోనైతే పోస్తానండి. మినపగుళ్ళు వేసాను, జీలకర్ర కూడా దాంట్లో వేసుకుని అంతమానం అటు ఇటు తీర్థం ఎందుకులే, ఇంకా ఎలాగో ఓపెన్ చేశాను కదని స్ట్రాక్ కింద ఇందులోనైతే పెట్టుకుంటున్నానండి కొంత. ఇందులో అయ్యాక మళ్ళీ ఇది పోసుకుంటాను. బాప కూడా ఒకవేళ గొప్పలు అడిగింది అనుకో, ఈ డబ్బాలో తీసేయవచ్చు, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా పచ్చెనగపప్పు విడిగా తాలింపులు కావాలి కదా. ఇంకా
ఆవాలు ఉన్నాయి.
ఆవాలు ఉన్నాయా?
ఆవాలు ఉన్నాయి.
ఎక్కడ ఉన్నాయో అవి కూడా వేసేసుకుంటాను. అయితే ఇదైతే ఇలా స్ట్రాక్ కింద ఉంటుందండి. నేనైతే పసుపు వేసేసుకుంటున్నానండి. ఎప్పుడుదే ఇది, ఇంకా తోమేశారు కదా నీట్గానే ఉంది కదా అని ఇందులో వేసేసుకుంటున్నాను పసుపు అయితే ఎప్పుడులాగానే. చక్కగా ఉంది కలర్ పసుపు.
ఆశీర్వాద్ ఇవి బాగుంటాయి. ఆశీర్వాద్ కలర్లో ఉప్పు అన్నీ కూడా బాగుంటాయి మరి.
అది దాంట్లో పసుపు వేసుకోవచ్చు.
ఇంకా కొద్దిగా అయిపోయావా? వెయ్యి ఇంకొద్ది.
ఇంకొన్నది మీ అమ్మకి ఇస్తే మీ అమ్మ వాడుకుంటుందిలే.
ఓ సర్లే అయితే ఇచ్చేయి. చాలా ఇచ్చే మా అమ్మకి ఇచ్చేయి.
ఇంకా నువ్వు ఏం తేవాలంటే సాయంత్రం బయటికి వెళ్తాం కదా అక్కడికి, పచ్చెనగపప్పు తాలింపులు, పచ్చెనగపప్పు, మినప్పప్పు ఉంటే తాలింపులు రెడీ అయిపోతాయి.
పచ్చెనగపప్పు ఒకటి, మినపప్పు అంతే.
ఇంకా సాల్ట్ ప్యాకెట్ ఒకటి.
సరే.
ఇలాగైతే సర్దుకున్నాను. మెంతులు, ఆవాలు, మిరియాలు, జీలకర్ర, మినపగుళ్ళు తాలింపుల్లోకి అవి కూడా. ఇంకా మనకు కావాల్సిన ఎల్లుల్లిపాయ రెబ్బలును, పచ్చెనపప్పును, మినపప్పు అండి. అవి అయితే సాయంత్రం తెచ్చుకుందాం అనుకుంటున్నాను. అవి కూడా తెచ్చుకుని ఇలాగైతే సర్దుకుంటున్నాను చక్కగా. ఇంకేదైనా దొరకాలంటే అందుబాటులోనే పెట్టుకుంటున్నానండి. ఇంకా అన్నీ ఇక ఇంకా చిన్న చిన్నగా మిగిలిన మటుకు పాపకి ఇచ్చేస్తాను, ఆమె వండుకుంటుంది. ఇలాగైతే సర్దుకున్నానండి చూడండి. ఏదో నాకు ఉన్నంతలోనే అలాగా ఇటు నుంచి అలాగే ఇటు ఎలాగైతే సర్దుకున్నానండి. అన్నీ నాకు అందుబాటులోనే వంటకాడికే. ఇంకా వీటికి షీట్లకి వీటికి మీషోలో ఏదో బుక్ చేశాడంటండి మా ఆయన, చూస్తాడంట. ఒకవేళ వస్తే కనుక మీరు అన్నట్టు ఇలాగ అంటించుకోవటమో లేదంటే కట్టను అన్నదో అది ఏదో ఒకటి చేస్తాడు మా ఆయన గారు. చూడండి, పెసరపప్పు కావాల్సినప్పుడేమో ఇంక ఇది, సేమియా ఉప్మా కావాల్సినప్పుడు సేమియాలు, మినపగుళ్ళు, ఇప్పుడు శనగపప్పు చట్నీలకి, బెల్లము పంచదారకి, కందిపప్పు పాలు తేవడానికి ఇవేమో అదండి చెప్పాను కదా తాలింపులకి. ఇంక ఇవి వచ్చేసి టీ పొట్లమును నూనె, కాటన్ నూనె అండి, అదే బజ్జీలు కట్టి వేసుకున్నది మిగిలితే వస్తుంది నూనె, పంచదార, కారం, ఉప్పు, సాల్ట్, పసుపు, జీలకర్ర. ఇదండి ఇలా సర్దుకున్నాను ఇంకా పనిలో నుంచి వచ్చాక.
హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మా పెద్దనాన్న అయితే జియో భారత్ ఫోన్ బాగు చేయించుకుంటా రాజమండ్రి వెళ్ళాడండి. రాజమండ్రి వెళ్ళినప్పుడు డీమార్ట్కి వెళ్ళాడండి. అప్పుడు పెద్దనాన్న మాకు డీమార్ట్లో పప్పలు కావాల్సిన సామాన్లు అన్నీ తెచ్చుకున్నాడండి. అన్నీ కూడా తెచ్చాడండి పప్పలకి అన్నీ. పెద్దనాన్న ఇయ్యే కాకుండా కొన్ని సామాన్లు తెచ్చాడండి. మాకు కూడా కన్ని ఇచ్చాడండి. మాకైతే ఈ స్నాక్స్ ఇచ్చాడండి.
ఏంటి సుబ్బు అది?
వెఫీ.
ఓకే, నీదేంటమ్మా?
Dark fancy.
Dark fancy biscuits ఇద్దరికైనా. వేరే ఇంకేం తెచ్చాడు నాన్న? పెద్దనాన్న ఇంకేంటి నందన చూపించమ్మా.
మాకు కావాల్సిన తెచ్చాడు daddy. Drawing book, pencil.
ఏ పెయింటింగ్ కిట్టా? ఒకసారి ఓపెన్ చేసి చూపించి. నీకేంటి, అన్నయ్యకేంటి, ఇద్దరికైనా ఒకరికైనా?
ఇద్దరికి డాడీ. ఈ బుక్ అయితే అన్నీకి.
ఓకే, అన్నయ్యకి ఇచ్చేది. <laughs>
ఇది కూడా అన్నీకే అండి.
ఓకే.
బాగా చూపించదు ఏటో.
ఇంగో, అదిగోండి.
ఓకే, ఇంకా అబ్బో.
ఇదైతే నాకండి. పెన్సిల్.
Colour pencils. ఇది నీకా? ఓకే, ఇక్కడ పెడతానులే, ఇక్కడ పెడతానులే.
ఇది కూడా నాకే.
ఓ స్కెచ్లు. ఓకే, స్కెచ్ పెన్లు చిన్నవి నీకు.
గ్రీటింగ్లు అయ్యి.
అరే ఇవి కూడా బాగుంటాయిరా.
ఇదైతే అన్నీకండి.
ఓకే. ఆయిల్ ప్లేట్స్ సుభాష్ నీకే.
ఎరేజర్, పెన్సిల్, షార్ప్నర్.
ఇవన్నీ ఎవరికి?
ఇదేంటి టాటర్ లాగా ఉంది?
నాకే డాడీ.
ఓకే, నీయా?
టాటర్ చక్రం.
ఓకే, బాగున్నాయి. టోటల్ కిట్ తెచ్చాడు పెద్దనాన్న.
అవును డాడీ.
ఓకే.
బావ ఇదేంటి బావ వెరైటీగా ఉంది టాటర్ చక్రం నాన్న.
ఎరేజరు.
ఈ బాగుంది.
నందన, సుభాష్, మరి మీకు ఇన్ని తెచ్చిన పెద్దనాన్నకి thanks చెప్పారా?
డాడీ
Thanks పెద్దనాన్న.
thanks పెద్దనాన్న.
Very good. పెద్ద ఎప్పుడు కూడా ఏమి ఇచ్చినా సరే చెప్పాలి. పెద్దనానంటే మీ రక్త సంబంధం కాబట్టి డైరెక్ట్గా చెప్పవచ్చు. ఓకే, వేరే వాళ్ళు ఎవరు ఏమి ఇచ్చినా సరే thanks చెప్పాలి. ఓకేనా? సరే, ఒకసారి
అందరికి హాయ్ చెప్పండి.
హాయ్ అండి.
మరొకసారి మన సబ్స్క్రైబర్కి హాయ్ చెప్పండి అమ్మా.
హాయ్ అండి.
హాయ్ అండి.
మళ్ళీ రేపు మార్నింగ్ వీడియోలో హాయ్ చెప్తారు కానీ, ఓకేనా?
మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, పూర్తి వరకు చూడండి, ఎక్కడ స్క్రోల్ చేయకుండా. మన ఛానల్ వచ్చేసి Kumari Ramesh vlogs. Thank you.